బ్రేకింగ్ చూస్తున్నాం. కాసేపట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ కు cm revanth reddy వెళ్లనున్నారు. వరద సహాయక చర్యలపై రేవంత్ సమీక్షించనున్నారు. అనంతరం రోడ్డు మార్గం ద్వారా ఖమ్మం పయనమవనున్నారు cm revanth reddy. ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు సీఎం రేవంత్.
నువ్వే రాదు.
కాసేపట్లో కమాండ్ కంట్రోల్ రూమ్ కు cm revanth reddy వెళ్లనున్నారు. వరద సహాయక చర్యలపై రేవంత్ సమీక్షించనున్నట్టుగా తెలుస్తుంది. అనంతరం రోడ్డు మార్గం ద్వారా ఖమ్మం వెళ్లనున్నారు సీఎం రేవంత్. ఖమ్మంలో వరద ప్రభావిత ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు cm revanth reddy. ఇక సీఎం ఖమ్మం పర్యటన, అదేవిధంగా కమాండ్ కంట్రోల్లో వరద సమీక్షకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్లో అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ వంశీ, కాసేపట్లో ముఖ్యమంత్రి revanth reddy command control కూడా వరద ప్రభావిత ప్రాంతాలపైన కూడా సమీక్ష సమావేశం జరగబోతుంది. ఈ సమీక్ష సమావేశంలో సిఎస్, డీజీపీ వారితో పాటుగా వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు కూడా పాల్గొనబోతున్నారు. ఇక్కడ కమాండ్ కంట్రోల్లో సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy రోడ్డు మార్గాన్న ఖమ్మం కూడా బయలుదేరబోతున్నారు. ఇవాళ రాత్రికి ఖమ్మంలో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఖమ్మంలో ఇప్పటివరకే ఇరవై నాలుగు గ్రామాలకు సంబంధించినంతవరకు మాత్రం ఆ నీటిలో కూడా గ్రామాలు ఉన్నాయి. గ్రామాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి మాత్రం ఆ ఇప్పటివరకే ముగ్గురు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఆ మంత్రులందరూ కూడా అక్కడే ఉన్నారు. అక్కడే ఉండి ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని కూడా ముఖ్యమంత్రి revanth reddy కూడా వివరిస్తున్న ఆ సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వివిధ గ్రామాలకు సంబంధించినంత వరకు కనెక్టివిటీ కూడా తెగిపోయిందని చెప్పుకోవచ్చు. నూట పదిహేడు గ్రామాలకు సంబంధించి కూడా అక్కడ గ్రామాల్లో మాత్రం ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళడానికి మాత్రం వీల్లేని సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే విధంగా చాలా చెరువులకు కూడా ఆ గన్లు పడ్డాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రాజెక్టులు ఇప్పటివరకు నిండుకుండలా మారాయి. ఇప్పటివరకే ఎల్లంపల్లి ఆ ప్రాజెక్టుకు సంబంధించిన మాత్రం ప్రాజెక్టు నిండిన తర్వాత మాత్రం నీటిని దిగువకు విడుదల చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే నిర్ణయం తీసుకున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే విధంగా ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారే విధంగా కూడా నీటిని ఏమైనా ఎత్తిపోయాలన్న దానిపైన కూడా ఇరిగేషన్ శాఖ కూడా అప్రమత్తమైంది. దీంతో పాటుగా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా హోంశాఖ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఆ ఫోన్ చేశారు. ఫోన్ చేసిన సందర్భంలో కూడా తెలంగాణలో మాత్రం ఎక్కడ కూడా ఎలాంటి ప్రాణ నష్టం కలగకుండా కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారన్న దానిపైన కూడా ఆరా తీశారు. ఆరా తీసిన సందర్భంలో మాత్రం తెలంగాణలో మాత్రం ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు. కానీ ఆస్తి నష్టం మాత్రం భారీగా జరిగి ఉంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక అంచనాలు కూడా వేస్తుంది. కాబట్టి ఇదే విషయాన్ని కూడా ప్రధాని నరేంద్ర మోడీకి అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ముఖ్యమంత్రి revanth reddy వివరించారు. మరికాసేపట్లో కూడా ఖమ్మం కూడా బయలుదేరబోతున్నారు. ఖమ్మంలో ఆ ఏ విధంగా ఇప్పటివరకే ఆస్తి నష్టం జరిగింది, ఖమ్మంలో ఆ వరద తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ సంబంధించిన గ్రామాల ప్రజలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ రావాల్సి ఉంది. ప్రజెంట్ మనం కమాండ్ కంట్రోల్ వద్ద ఉన్నాం. కమాండ్ కంట్రోల్కి ఇప్పటివరకే సిఎస్ అదేవిధంగా డీజీతో పాటు వివిధ శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులు అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. మరికాసేపట్లోనే ఆ ముఖ్యమంత్రి revanth reddy కూడా చేరుకోబోతున్నారు. చేరుకున్న తర్వాత మాత్రం ఆ దాదాపు పన్నెండు గంటల వరకు కూడా ఇక్కడ సమీక్ష సమావేశం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ సమీక్ష సమావేశం ముగిసిన వెంటనే రోడ్డు మార్గంలోకి రోడ్డు మార్గం ద్వారా మాత్రం ఆ ముఖ్యమంత్రి revanth reddy ఖమ్మం కూడా బయలుదేరబోతున్నారు. ముఖ్యమంత్రితో పాటు ఆ సిఎస్ అదేవిధంగా ఇంకెవరు వెళ్ళబోతున్నారని దానిపై కూడా మరికాసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే రాష్ట్రంలోని అన్ని ప్రాజెక్టులు కూడా నిండుకుండలా మారాయి. ప్రాజెక్టులను కూడా గేట్లను కూడా ఓపెన్ చేస్తున్నారు కాబట్టి వివిధ గ్రామాలకు సంబంధించినంత వరకు మాత్రం కరెక్ట్ వీటి విషయంలో మాత్రం వెంటనే ఇంజనీర్లు అధికారులు అందరూ కూడా అప్రమత్తం అవ్వాలి. గ్రామాల ప్రజలకు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా పూర్తిస్థాయి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటివరకే మంత్రి సీతక్క కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన నేపథ్యంలో మాత్రం అదేవిధంగా ఇరిగేషన్ శాఖ సంబంధించినంతవరకు మాత్రం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం వివిధ ఆ ప్రాజెక్టులకు సంబంధించినంతవరకు మాత్రం ఇన్ఫ్లో ఎంత ఉంది, దాంతోపాటుగా అవుట్ఫ్లోకు సంబంధించిన దానిపైన కూడా ఎప్పటికప్పుడు కూడా ఆరాధిస్తున్నారు.
ప్రవీణ్
దాంతోపాటుగా మంత్రులందరూ కూడా ఇప్పటివరకే ఆయా జిల్లాల్లో ఉన్నారు. సీతక్క ములుగు జిల్లాలో పర్యటిస్తున్నారు. కోదాడలో ఇప్పటివరకే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఖమ్మం జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా ఖమ్మం జిల్లాలో ఉన్నారు. అదేవిధంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఆ మరికాసేపట్లో ముఖ్యమంత్రి revanth reddy ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిన తర్వాత మాత్రం వారికి ఏ విధంగా భరోసా కల్పించబోతున్నారు, ఆ ప్రాంతాల ప్రజలకు కూడా ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వబోతుంది అనే దానిపైన కూడా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. వంశీ,
ప్రవీణ్ చూస్తున్నాం, మీరు చెప్పినట్టుగా మొత్తము ప్రజ ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారిపోయాయి. ప్రజలు ఇప్పటికే వరద ఉధృతితో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఐఎండీ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. మరో రెండు రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతోంది? ఇక మొత్తానికి కాసేపట్లోనే సీఎం రేవంత్ ఖమ్మం వెళ్లనున్నట్టుగా తెలుస్తుంది. ఖమ్మంలో క్షేత్రస్థాయిలో వరద బాధితుల పరిస్థితిని సీఎం రేవంత్ సమీక్షించనున్నారు. ఇక ప్రవీణ్, చూస్తున్నా మరి కాసేపట్లోనే సీఎం revanth reddy ఖమ్మం వెళ్తున్నారు. ఐఎండీ కూడా తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. మరికొద్ది గంటల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. అదే నేపథ్యంలో ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారిపోయాయి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ అటు అధికారులకు ఇటు ప్రజలకు ఎటువంటి సూచనలు చేస్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఇప్పటికైతే ముఖ్యమంత్రి revanth reddy ప్రజలు అవసరం ఉంటే మాత్రమే బయటికి రావాలి, లేని వారు మాత్రం ఇంట్లోనే ఉండాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఆ ప్రభుత్వం సూచిస్తుంది. దీంతో పాటుగా ప్రతి జిల్లాకు సంబంధించినంత వరకు ఆ కలెక్టర్లు కూడా ఆయా జిల్లాలకు సంబంధించిన ఉన్నతాధికారులతో ఎప్పటికప్పుడు కూడా ఆ సమావేశం అవుతున్నారు. దాంతోపాటుగా అక్కడున్న అధికారులందరూ కూడా రాష్ట్రంలో పరిస్థితులు ఏంటి, ఆయా జిల్లా పరిస్థితులు ఏంటి అనే దానిపైన కూడా ఆ సచివాలయంలో ఉన్న కమాండ్ కంట్రోల్కు ఎప్పటికప్పుడు కూడా ఆ సమాచారం ఇస్తున్నారు. కమాండ్ కంట్రోల్ మాత్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, కమాండ్ కంట్రోల్ ఎలాంటి సూచనలు చేయాలనే దానిపైన కూడా కమాండ్ కంట్రోల్ నుంచి కూడా ఒక నిర్ణయాలు అయితే ఆ తీసుకుంటున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే సమయంలో మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆ ప్రజలకు మాత్రం మరి కొన్ని గంటల పాటు కూడా తెలంగాణలో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి revanth reddy ఆ సూచనలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఖమ్మంలో ఇప్పటివరకే భారీగా కూడా ఆస్తి నష్టం జరిగినట్టు కూడా సమాచారం అందుతుంది. అక్కడ ప్రజలకు ఆ తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి భరోసా ఇవ్వబోతుంది, ఖమ్మం ప్రజలకు ఏ విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఖమ్మంలో ఇంకా వరద మాత్రం రేపటి వరకు కూడా అదే విధంగా కొనసాగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి revanth reddy మరికాసేపట్లో హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత మాత్రం ఇవాళ రాత్రి కూడా అక్కడే ఉండే అవకాశం కనిపిస్తుంది. రేపు తిరిగి హైదరాబాద్కు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అక్కడ నష్ట నివారణకు ఆ సంబంధించినంతవరకు మాత్రం ఎంత నష్టం వాటిల్లిందని దానిపైన కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్కలు కూడా సేకరించే అవకాశం ఉంది. సేకరించిన తర్వాత మాత్రం ఆ కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి కూడా ఏ విధంగా ఆదుకోబోతుంది, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుంది అన్న దానిపైన కూడా ఒక స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటివరకే కేంద్ర హోంశాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా ఆ ప్రధాని మోడీ మాట్లాడిన సందర్భంలో కూడా తెలంగాణకు హెలికాప్టర్లు ఏమైనా అవసరం ఉంటే కూడా కేంద్రం నుంచి పంపిస్తామని చెప్పేసి కూడా ఇప్పటివరకు చెప్పడం, దాంతోపాటుగా ఆ తెలంగాణకు సంబంధించినంత వరకు మాత్రం ఒకవేళ నష్టం జరిగితే మాత్రం కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఆదుకోబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సి ఉంది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురిసిన నేపథ్యంలో ఒక పక్క వరి పంట కావచ్చు, అదేవిధంగా ఆ పత్తి పంట తీవ్రంగా కూడా నష్టపోయింది కాబట్టి వ్యవసాయ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఆదుకోబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతాంగానికి సంబంధించినంత వరకు మాత్రం పంట కొద్ది రోజుల్లోనే చేతికొచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ సమయంలో మాత్రం పంట భారీగా కూడా ఆ నష్టపోయామని చెప్పేసి కూడా రైతాంగం ఇప్పటివరకు లబోదిబో అంటున్నారు. కాబట్టి రైతులకు సంబంధించినంత వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది.
Right
దీంతో పాటుగా నాగార్జున సాగర్కు సంబంధించి ఇప్పటివరకే ఎడమకాలో గండుపడి కూడా అక్కడ ఒక గ్రామానికి సంబంధించినంత వరకు మాత్రం రాకపోకలు నిలిచిపోయాయి. పూర్తిగా నీటిలో కూడా ఆ గ్రామం ఉంది. అక్కడ ప్రజలకు కూడా చాలా వరకు కూడా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంత నష్టం జరిగిందన్న దానిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్కలు సేకరించిన తర్వాత మాత్రం కేంద్రానికి పంపించే అవకాశం కనిపిస్తుంది. Vamshi.
right thank you Praveen.